Praise the Lord. ప్రియమైన దేవుని బల్ల యొద్దకు ఆయన ఇచ్చే విందులో పాలుభాగస్తులవడానికి పరిశుద్ధ దేవాలయానికి వచ్చిన యేసుక్రీస్తుని ప్రభువుని దేవుని జనాంగమా, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున శిలువ శ్రమలు ధ్యానములలో తన బల్ల యొద్దకు రానిచ్చిన శిల్వనాథుడైన యేసుక్రీస్తుకు కృతజ్ఞతాస్తుతులతో వందన మరణాతులు తెలుపుతూ ఏప్రిల్ 6వ తేదీ 2025 మొదటి ఆదివారం ప్రభు సంస్కారపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని శిల్వ వాక్య వాగ్దానం మత్తయి సువార్త 26వ అధ్యాయము 26-28 వచనములు. యేసు ఒక రొట్టె పట్టుకుని దాన్ని ఆశీర్వదించి విరచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకుని తినుడి, ఇది నా శరీరమని గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, క్రొత్తదిగా త్రాగు దినము వరకు ఇకను దాన్ని త్రాగునని మీతో చెప్పుచున్నాను నేను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువు తాను సిలువకు అప్పగించే ముందు పస్కా పండుగను ఆచరించినారు. అందు నిమిత్తం శిష్యులందరినీ కూర్చుండబెట్టి తానే రొట్టెను స్వయంగా ఆశీర్వదించి విరచి, ఇది నా శరీరమని గిన్నె పట్టుకుని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ద్రాక్షారసమును ఇది నా రక్తమని అందరినీ ఆ పాత్రలో పాలిభాగస్తులను చేసెను. ఇక మీదట పరలోకపు తండ్రి యొక్క రాజ్యంలో తప్ప భూలోకంలో శారీరపరంగా పాలిభాగస్తుడను కాక మరలా క్రొత్తది త్రాగు వరకు ఇక్కడ త్రాగునని వారితో చెప్పి ఉన్నారు. ఈ మర్మం వారు గ్రహించలేకున్నారు. ప్రవక్తలు చెప్పిన ప్రవచనం రాయబడిన లేఖనములను నెరవేర్చినట్లు పస్కా బలిపశువు స్వరూపం ఆయన ధరించుకుని సిద్ధపడి రక్తమాంసములలో పాలివాడయ్యెను. మనము కూడా శిలువ శ్రమలు ధ్యానములను అందుకుంటున్న వారముగా ఆయన రక్తంతో కడగబడి శుద్ధీకరింపబడి ఈ ధ్యానములలో బలపడాలనేది దేవుని యొక్క సంకల్పమై ఉన్నది. కావున మనం ఎక్కడున్నా, ఏ ప్రదేశంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా ఈ పస్కా బలి పశువుగా మారిన యేసుక్రీస్తు ఇచ్చే ప్రభు భోజనం విందులో పాల్గొందాం. అవకాశం లేని వారు ఏ స్థితిలో ఉన్నా ప్రార్థనలలో ఆయనను కోరి ఆత్మీయంగా నీ యొక్క బల్లకు సమీపించుచున్నాను, నాకు దర్శనం రూపంలో, స్వప్నం రూపంలో అందించమని కోరితే మన ప్రార్థన తప్పకుండా ఆలకించి మన పరిస్థితులను ఆయన గమనించేవాడు గనుక ఆ విధముగా మనకు ఆత్మీయంగా అందిస్తారు. అట్టి విశ్వాసం కలిగి ఉండాలి. యేసుక్రీస్తు శ్రమలలో మన శ్రమలన్నింటినీ కడిగి వేసుకుని మరలా వచ్చే శిలువ ధ్యానముల వరకు శిలువ నీడలో శిలువ మాటున దాగుచోటుగా నివసించే ధన్యత శిలువనాథుడైన యేసుక్రీస్తు మనెల్లరకు దయచేయునుగాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
సంస్కారపు విందు, ప్రభు సంస్కారపు విందు, పరుగెత్తు కొని రండి, ప్రభువే మన విందు. ప్రభువు జతకిదే సందు, పాప వ్యాధికి మందు, సభలన్నిటి యందు సంతుష్టి పెంపొందు. మన రక్షకుడు దేవ తనయుండు రండాని కనిపెట్టు చున్నాడు కనుకానే రండి. మనసులోని అడ్డులను నొత్తించి మనసు ప్రభువు నాకిచ్చి వెనుకాడ కనురండి.